అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. విందే సందర్శ సుఖమాత్మ సుఖాయ భోగి సంసారిం మురారిం అంధకాయ మహావీరం చంద్రాక్షవిం హరికృష్ణం శ్రీవక్షం గరుడక్షం వరాకం పుండరీకాక్షం వృషభం నరకాంతకం శాంతం విష్ణుం ఆనందమయం దామోదరం దైపేతకం యజ్ఞపాలి చక్రం దయాకాలజ్ఞం నందికేశ్వరం రామం రామం రూపారకం శ్రీధరం శ్రీపతిం శ్రీనాథం శ్రీ గౌరీనాథాయ నమః. సర్వేంద్రాయ నమః, సర్వే కర్మ విమోచనాయ నమః, అష్టదేవతాయ నమః, అష్టదేవతో నవగ్రహాయ నమః, పంచభూతాయ నమః, దేవతో విఘ్నేశ్వరాయ నమః. మహాయోగం రాంపూర్ నామదేవస్య ఆయురారోగ్య ఐశ్వర్య ప్రాప్తి చేస్తూ ధనధాన్య వస్తు వాహన ప్రాప్తి కీర్తి ప్రతిష్ట సర్వదేవం సర్వేంద్రాయణం ఇష్టకామిష్టి దేవతాయ నమః, సకల రక్షాయ నమః, పవిత్ర జలాయ నమః, నానా పాప విమోచని ఓంకార స్వరూపిణి ఓం జీవాక్షరి పంచాయ నమః, వేదమంత్రాయ నమః. మహాయోగం శ్రీ లక్ష్మీ నరసింహ యోగ దేవత సర్వదేవత విష్ణుదేవత సమస్త కర్మ పాప దోష నివారణి ఓంకార స్వరూపాయనం వేద మంత్రాయనం నమః. దేవతో ఆది దేవతో అగ్ని దేవతో సర్వదేవత నివారణాయ స్వాహ. ఓం శాంతి శాంతి శాంతి. ఏది 41 రోజుల పాటు ఇదే ఊర్లోనే 41 రోజులు ఎన్ని లక్షల జపాలు జరిగినటువంటి అమ్మవారి ఈ ఊరి వాళ్ళ కోసమే.
ప్రజలకు, మీడియా సోదరులకు కూడా మనస్ఫూర్తిగా నమస్కారం. నా పేరు విజయభాస్కర్ రెడ్డి, నేను దేశగురువును. రాంపూర్ గ్రామ వాస్తులంతా కూడా ఇక్కడికి నా కాడికి వచ్చి బొడ్రాయి కార్యక్రమాలు చేయాలని సంకల్పన చేతో నన్ను ఇక్కడికి తీసుకురావడం జరిగింది. ఒక ముహూర్తం నిర్ణయించిన ఆ ముహూర్త ప్రకారం కాకపోతే 2 నెలలు 3 నెలలు డేట్ అయినప్పటికీ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేయాలన్నటువంటి సంకల్పంతో కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలు, అన్ని కులాల వాళ్ళు, అన్ని మతస్థులు కూడా ఏకమత్తమై మరి అనేక మరి కట్నకానుకలు కూడా అంతలకల వసూలు చేయించి ఈ మహాకార్యాన్ని విజయవంతంగా చేయడానికి సంకల్పించుకొని ఏకమత్వంతో, ఒకే అభిప్రాయంతో, ఒకే ప్రేమతో కలిసికట్టుగా ఈ రాంపూర్ గ్రామంలో ఈ మహాకార్యాన్ని నిర్వర్తించినటువంటి ప్రతి ఒక్క కులానికి, ప్రతి ఒక్క అందరికీ, సర్వ సబ్బండ కులాలకి అందరికి కూడా మనస్ఫూర్తిగా నమస్కరిస్తూ, అదే మీడియా మిత్రులకు, స్నేహితులకు, బంధువులకు అందరికి కూడా నమస్కారం చెప్తూ, గ్రామంలో బొడ్రాయి అంటే ఎందుకు వేస్తున్నాము, మరి వాళ్ళు ఎందుకు నిర్ణయించుకున్నారంటే, చుట్టు ప్రాంతాలలో చిన్న చిన్న గ్రామాలలో బొడ్రాయిలు ఉన్నప్పటికీ కూడా మన రాంపూర్ గ్రామంలో బొడ్రాయి లేక మనకు కొన్ని కొన్ని ఇబ్బందులు, కొన్ని కొన్ని సమస్యలు, కొన్ని కొన్ని విభేదాలు, స్నేహితుల మధ్యనే విరోధాలు, అనవంతరకాలు లేనిపోనేటి జరుగుతున్నటువంటి సంకల్పనతో ఇవన్నీ పోవాలంటే మనం కూడా గ్రామంలో మరి గ్రామదేవత బొడ్రాయిని ప్రతిష్ఠ చేయించుకోవాలన్నటువంటి దృఢ సంకల్పంతోనే అందరూ ఏకదాటిగా ఒక తాటి మీదకి వచ్చి ఈ కార్యక్రమాన్ని చేయడానికి నిర్ణయం. చాలా గ్రామంలో మహాతల్లి శక్తి స్వరూపిణి లేకపోతే, తల్లి లేకపోతే బిడ్డలు ఎంత అనాథలు అవుతారో అదేలాంటి లక్షణాలతోనే మనకు లేనిపోని కష్టాలు, ఇబ్బందులు, రోగాలు, రుష్టాలు వస్తున్నాయన్నటువంటి చాలామంది పెద్దలు చెప్పినటువంటి మాటలు అందరూ కూడా పట్టించుకొని ఆ అనుమానం పోవాలి, మనం గ్రామదేవతను పెట్టుకోవాలన్నటువంటి సంకల్పనతోటే ఈ కార్యక్రమానికి అందరూ కూడా యువకులు పూర్తిగా ముందు బాధ్యతకు వచ్చి చదువుకున్న వాళ్ళు, ఎంప్లాయర్స్, మరి ఉద్యోగరీత్యా అన్ని విధాలా ఉన్నటువంటి పెద్ద పెద్ద నాయకులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు అందరికి కూడా మనస్ఫూర్తిగా మళ్ళీ ఒకసారి కూడా నమస్కారం తెలియజేస్తాను.